Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
విఘ్నతతో ఆలోచించండి, విలువలు కలిగిన సమాచారాన్ని మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే సహస్ర హత్య కేసులో హంతకుడెవరో ఇంతవరకు తేలలేదు. కానీ కొందరు వ్యక్తులు తండ్రి పేరుతో చేస్తున్న తప్పుడు ప్రచారం సహస్ర తల్లిదండ్రులని తీవ్ర మనోవేదనకు గురిచేస్తోంది. సహస్ర తండ్రి తల్లి ప్రతి క్షణం తన కూతురుని చంపిన ఆ దుర్మార్గుడెవరో పట్టుకోవాలంటూ పోలీసులను వేడుకుంటున్నారు. దయచేసి హంతకులని వెంటనే పట్టుకోమని విజ్ఞప్తి చేస్తున్నారు. సహస్ర తల్లిదండ్రులనే దోషులుగా చేసే ప్రయత్నం కొంతమంది చేయడంతో వాళ్ళు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. సహస్ర తండ్రి కొద్దిసేపటి క్రితం పోలీసులను కలిశారు. కలిసిన తర్వాత ఆయన మీడియాతో కూడా మాట్లాడారు. సహస్ర తండ్రి చాలా స్పష్టంగా చెప్తున్నారు, తనకు ఎవరూ శత్రువులు లేరని చెప్తున్నారు. సీసీ కెమెరా ఫుటేజ్లో కొంత ఆనవాళ్లు కనిపించినట్టుగా పోలీసులు చెబుతున్నారని, అందులో ఒక వ్యక్తి బయటకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నట్టుగా అనుమానాలు కలిగాయని, ఆ వ్యక్తులకి ఇంకొక మహిళ అక్కడ సహకరించినట్టుగా కొంత సందేహం ఉందని, ఆ సీసీ కెమెరా ఫుటేజ్ సంగతి ఏంటో తేల్చాలని సహస్ర తండ్రి కొద్దిసేపటి క్రితమే పోలీస్ స్టేషన్ ముందు పోలీసుల విచారణ హాజరైన తర్వాత ఆయన మాట్లాడారు. ఒకసారి సహస్ర తండ్రి పోలీసు విచారణ తర్వాత పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాత ఆయన ఏం మాట్లాడారో ఒక్కసారి సహస్ర తండ్రి బయట విందాం, ఆయన మాట్లాడిన మాటలు విందాం, చూడండి ఒకసారి.
నా పాపను చంపినంత కూడా ఇంతవరకు ఎవరికి దొరకట్లేదు, పోలీస్ వాళ్ళకి దొరకట్లేదు, క్లూ దొరకట్లేదు. ఇది ఎవరు చేశారో ఏం అర్థం అవ్వట్లేదు. ఇంకా క్లూ కూడా వదలలేడు అతను. ఎంత ప్రొఫెషనల్గా చేసిండో నాకే అర్థమవుతలేదు. నా మీద కక్ష ఉందా మరి మా పాప మీద కక్ష ఉందో తెలియట్లేదు. ఈ కొందరు ఛానల్స్ ఏం చేసి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏం చేస్తే తండ్రి చంపిండు తండ్రి చంపిండు అని చెప్తారు. వాళ్ళకు కొద్దిగా చెప్తున్నాను, బాగుండదు. ఎందుకంటే వాళ్ళు కడుపుకు అన్నమే తింటారు, వేరే తింటలేరు. కొద్దిగా ఆలోచించి చేయండి. ఎందుకంటే తండ్రి చంపుకునేంత పరిస్థితి ఎవరికి ఉండదు. అదే మీరు ఆలోచించండి, అంతకుని పట్టుకునే ప్రయత్నం చేయండి మీరు, అంతేగాని నా మీద తోయడం ఇది న్యాయం కాదు. ఎప్పుడైనా సరే అంతకుని పట్టుకోవడానికి ట్రై చేయండి సార్. మీరు అందరూ కలిసి మీరు నేను పోలీసు వాళ్ళకి చాలా సహకరిస్తున్నాను. నేను 100% సహకారి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తున్నాను, చెప్తున్నాను, నేను చెప్తున్నాను ఏం జరిగింది ఎట్లా జరిగింది అన్నీ క్వశ్చన్స్ చేసిండ్రు వాళ్ళందరూ వేసారు. నేను కూడా అదే చెప్పాను. ఇది ఈ విషయం కంటే నాకు ఎక్కువ తెలియదు. నన్ను నా మీద పగ ఉంది అని ఆలోచన ఉందంటే కూడా ఎవరితో నేను ఎక్కువ కొట్లాడాను. ఏంది అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఎంత వీళ్ళు ఎప్పటి నుంచి నన్ను ఫాలో చేస్తున్నారో నాకు తెలియట్లేదు. నా పాప మీద కక్ష ఉందా, నా మీద కక్ష ఉందా, అసలు ఏం తెలియట్లేదు. వాడు అతను దొరికిన వరకు నేను వెయిట్ చేస్తా, ఫైట్ చేస్తా. ఒక 10 ఎన్ని రోజులైనా సరే ఫైట్ చేస్తాను సార్ నేను కంపల్సరీ. వాడు దొరకాలి నాకు.
అంటే మీకు ఎవరి మీద డౌట్?
ఎవరి మీద డౌట్ అంటే నేను ఎట్లా చెప్పగలుగుతా సార్? నేను ఇప్పుడు వీళ్ళతో కొట్లాడినా అంటే, వీళ్ళతో గట్టి కొట్లాడినా అంటే చెప్పగలుగుతా వీళ్ళతో కొట్లాడుతున్నా అని చెప్పి. నేను అంత పెద్ద ఎవరితో కొట్లాడాను, నేను ఒక బిజినెస్ చేసుకుంటాను. బిజినెస్ అంటే అందరితో మంచిగా ఉంటేనే నాకు బిజినెస్ బాగుంటుంది. అంతేగాని వాళ్ళతో వీళ్ళతో కొట్లాడే అవసరం నాకు ఏముంది చెప్పండి.
మీకు ఎవరితో గొడవలు అయినాయా?
గొడవలు అంటే ఫ్యామిలీ గొడవలు ఉంటాయి సార్ బయట. అవి 2 years back అయినాయి ఫ్యామిలీ గొడవలు తప్ప ఏం లేవు నాకు. ఇంకా బయట ఎక్కడ లేవు గొడవలు.
ఏదైనా అనుమానం ఉందా?
అనుమానం అంటే నేను ప్రాక్టికల్గా ఎవరికి చెప్తలేను సార్. అనుమానం అంటే ఎట్లా చెప్పాలి? ఇప్పుడు మేము ఎవరైనా నాతో కొట్లాడిరంటే వాళ్ళకి పేరు చెప్పగలుగుతా గట్టిగా. ఈ రీసెంట్లో ఏమైనా కొట్లాడేదంటే ఎక్కడ లేదు. ఒక 8 months నుంచి ఎవరితో కొట్లాడలేదు, ఏం లేదు, అన్నీ హ్యాపీగా ఉన్నా, హ్యాపీగా వెళ్తుంది ఫ్యామిలీ. కానీ ఈ సడన్గా ఇంత సిచ్యువేషన్ వచ్చిందంటే నేను ఇట్లా తట్టుకోలేకపోతున్నా సార్ ఈ బాధ. నేను ఎవరికి ఏం చెప్పాలి?
మీ పాపతో ఏమన్నా సన్నిహితంగా ఏమన్నా గుర్తించారా?
చిన్న పాప సార్, నేనే డ్రాప్ చేస్తాను, నేనే తీసుకొస్తామని. అసలు నేను నమ్మను. నా పాప ఇంటికాడ ఉందంటే 2-3 సార్లు వచ్చి కూడా చూస్తుంటా నేను. ఆ రోజు ఏందో సంఘటన మొత్తము అక్కడ జనాలు లేరు, ఎవరు లేరు. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తున్నా ఇప్పుడు. నేను నిన్న నైట్ చూశాను, నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు. చూసి ఆ వ్యక్తి వస్తుండో వెళ్తుండో ఎస్సు వెళ్తుండో, ఒక లేడీ ఆమెకు ఆయనకు సపోర్ట్ ఇస్తుంది, లోపల వెళ్ళడానికి సపోర్ట్ ఇస్తుంది. లేకపోతే ముందే వెళ్ళిపోయింది ఆమె, ఎవరైనా ముందే పంపించిరా లేకపోతే ఉందా, నాకు ఏం అర్థమవుతలేదు. అది పోలీస్ వాళ్ళకు కూడా నిన్నే చెప్పాను సార్, ఇట్లా నేను సీసీ కెమెరా ఫుటేజ్ చూశాను, అది కొద్దిగా ఫైండ్ అవుట్ చేసి ఆ లేడీని పట్టుకొని అడగండి సార్, కొద్దిగా గట్టిగా అడగండి అంటే సరే అని వాళ్ళు కూడా సహకరిస్తారు నాకు. ఆ విషయమే జరుగుతుంది. ఇప్పుడు సార్ కూడా పిలిచారు నన్ను, వెళ్తున్నా దానికోసం వెళ్తే మాట్లాడేసి వస్తాను నేను.
మీ పాపతో ఆడుకోవడానికి ఎవరన్నా స్నేహితులు ఇంటికి వచ్చేవాళ్ళ?
వాళ్ళ స్కూల్ దూరం సార్, వాళ్ళ స్నేహితులు అంటే ఒకటే కీర్తన మమ్మీ వస్తుంది, ఒక్కసారి వచ్చింది పాప, నేనే డ్రాప్ చేసేసిన. వాళ్ళు ట్యూషన్ కోసం వస్తుండే ఆ పాపను డ్రాప్ చేసి వచ్చిన నేను.
చుట్టుపక్కల బిల్డింగ్లు ఎవరు లేరా స్నేహితులు?
చుట్టుపక్కల అంటే మా కొడుకు కోసం మా ఫ్రెండ్స్ కింద అందరూ వస్తుంటారు. చుట్టుపక్కల బిల్డింగ్ అంటే పిల్లలు అందరూ ఆడుకుంటారు, వాళ్ళు క్రికెట్ ఆడనీకి వస్తుంటారు. పైకి రావడం అంటే నేను లేనప్పుడు ఎప్పుడైనా వచ్చిరో లేదో నాకు తెలియదు కదా. అది నాకు నేను ఎప్పుడూ ఇంటికాడ ఉండాను. నేను పొద్దున్న 9కి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ 9:30 10 వరకు వస్తాను ఇంటికి. నేను ఇంటికాడ ఉండే ఎక్కువ నేను. నా భార్య కూడా ఉండదు. మన భార్య కూడా 9కి వెళ్ళిందంటే ఈవినింగ్ 5కే వస్తుంది ఆమె.
ఇది సహస్ర హత్య కేసులో పురోగతి ఇప్పటికైనా చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. సహస్ర తల్లిదండ్రులు ఆ కూతురును కోల్పోయి ఎంత మనోవేదనలో ఉన్నారో చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. సహస్ర తల్లిదండ్రులు పోలీసుల విచారణకు ఎంత స్థాయిలో సహకరిస్తున్నారో చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. కొందరు వ్యక్తులు సహస్ర తల్లిదండ్రులనే నిందితులుగా చేసే ప్రయత్నం చేయటం అంటే అసలు ఆ తప్పుడు ప్రచారాల్ని నమ్మడం, నమ్మించే ప్రయత్నం చేయడం, ఇది సహస్ర తల్లిదండ్రుల్ని తీవ్ర మనోవేదనకు గురి చేస్తుందని ఆమె తండ్రి మాటల్లో స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కసారి వెళ్తే సహస్రని కష్టపడి చదివిస్తున్నారు ఆ తల్లిదండ్రులు. చాలా రెక్కలు ముక్కలు చేసుకొని చదివించుకునేవాళ్ళు. బంగారు తల్లిలా చూసుకున్నారు సహస్రని, అత్యంత ప్రేమగా పెంచుకున్నారు. అటువంటి కూతుర్ని కోల్పోయి తీవ్రమైన దుఃఖంలో ఉన్నారు సహస్ర తల్లిదండ్రులు. ఆ దుఃఖంలో కూడా వాళ్ళని వేధించే విధంగా, వాళ్ళ మనసుని మళ్లించే విధంగా, వాళ్ళ మనసు గాయపడే విధంగా ప్రచారం చేయటం సహస్ర పేరెంట్స్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని స్పష్టంగా సహస్ర తండ్రి కృష్ణ మాటలో మనకు అర్థమవుతుంది. ఆ రోజు కూడా కూతురుని నేను కన్న బంగారంలా చూసుకునేవాడిని, ఒక్కదాన్ని ఇంట్లో ఉంచి నేను నమ్మను, ప్రతిసారి నేను ఇంటికొచ్చి నా కూతుర్ని చూసుకుని వెళ్ళేవాడినని చాలా స్పష్టంగా చెప్తున్నాడు సహస్ర తండ్రి. అంతేకాదు, నాకు శత్రువులు కూడా ఎవరూ లేరని చాలా స్పష్టంగా చెప్తున్నారు సహస్ర తండ్రి కృష్ణ. కొంతకాలంగా చాలా ప్రశాంతమైన జీవితంలో కొనసాగుతున్నామని, అసలు వివాదాల జోలికే లేదు, అసలు వివాదాలు అనేవే తమకు లేవని చాలా స్పష్టంగా చెప్తున్నారు. చిన్న వ్యాపారిని నేను, చిరు వ్యాపారిని, చిన్న మెకానిక్ పని చేసుకునే ఒక వ్యాపారిని, నాకు శత్రువులు ఎందుకుంటారు, నేను అందరితో సానుకూలంగా సానుభూతితోనే ఉంటాను అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నాడు సహస్ర తండ్రి. ఈ నేపథ్యంలో సహస్ర హంతకులు ఎవరు అనే ప్రశ్నకి సమాధానం దొరకటం లేదు. ఆ రోజు ఇంటి గేటుకు సంబంధించి ఒక సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ అయింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ పైన కూడా సహస్ర తండ్రి కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నాడు. సహస్ర తండ్రి అక్కడ స్పష్టంగా ఒక వ్యక్తి బయటకొచ్చి లోపలికి వెళ్తున్నట్టుగా కొన్ని ఆధారాలు కనిపిస్తున్నాయి. వాటిని చూశాను నేను, వాటిపైన విచారణ జరపాలని పోలీసులకు రిక్వెస్ట్ చేశాను అని చెప్తున్నాడు సహస్ర తండ్రి. పోలీసులు ఈ కోణంలో కూడా విచారణ జరుపుతారనే నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 5 రోజులుగా సహస్ర హంతకులు ఎవరనేది తెలియట్లేదు. చాలా స్పష్టంగా అర్థమవుతోంది సహస్రని ఒక పగతోనో కుట్రతోనో చంపారని అర్థమవుతుంది. ఎందుకంటే సహస్ర ఒంటిపైన 20కి పైగా కత్తిపోట్లను గుర్తించారు. మెడ భాగంలోనే 14 కత్తిపోట్లను గుర్తించారు. సో ఈ కుట్రదారులు ఎవరు, ఎందుకు సహస్ర పైన పగ తీర్చుకోవాలనుకున్నారు? సహస్ర తల్లిదండ్రులకు ఏమైనా శత్రువులు ఉన్నారా? వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఎవరు శత్రువులు లేరని. వాళ్ళ తల్లి మాటల్లో కావచ్చు, తండ్రి మాటల్లో కావచ్చు, చాలా స్పష్టంగా అర్థమవుతుంది వాళ్ళు కష్టజీవులు, కష్టపడి పనిచేసుకునే జీవులు, రూపాయి రూపాయి పోగేసుకొని భవిష్యత్తు కోసం దాచుకునే వ్యక్తులు. అటువంటి వ్యక్తులని పగబట్టాల్సిన అవసరం ఎవరికి వస్తుంది? అటువంటి వ్యక్తులపైన కక్ష తీర్చుకోవాల్సిన అవసరం ఎవరికి వస్తుంది? సహస్ర తండ్రి మాటల్లో కనిపించిన ఆవేదన చూస్తే నిజంగా కూతురు ఉన్నవాళ్ళు, అంటే పిల్లలు ఉన్నవాళ్ళు ఎవరు ఆ మాటల్ని చూస్తే బాధపడక మానరు. ఆ తండ్రి ఆవేదనని, ఆ తండ్రి మాటల్లోని బాధని చూస్తే ఎవరికైనా గుండె నుంచి దుఃఖం పొంగుకొస్తుంది. బంగారం లాంటి కూతురు, 11 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత కళ్ళ ముందే కూతురు రక్తపు మడుగులో ఆ శవంగా పడి ఉంటే ఆ శవాన్ని, ఆ మృతదేహాన్ని చూసిన తండ్రి గుండె ఎంత రోధిస్తుంది. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆ కూతురు ఇక తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయిందంటే ఆ తల్లి ఆవేదన ఎలా ఉంటుంది? తల్లిదండ్రులు ఎవరైనా సరే ఇటువంటి కూతురుని మిస్ అయింది అంటే, ఇటువంటి కూతురు దారుణ హత్యకు గురైందంటే భరించగలరా? సహస్ర తండ్రి మాటల్ని ఇప్పుడైనా గమనిస్తారా? సహస్ర హత్య కేసులో జరుగుతున్న విచారణ పైన దయచేసి నిజంగా నిజాయితీ గల సమాచారం అందితేనే దయచేసి కామెంట్ చేయండి. సహస్ర తండ్రి మాటలు మళ్ళీ ఒక్కసారి వినండి. సహస్ర హత్య కేసులో పురోగతి కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారు. సహస్ర హత్య కేసులో హంతకులెవరో కనిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా ఈ దాడి జరిగిందా లేకపోతే ఎవరు చంపారు, హంతకులు ఎక్కడున్నారనే విషయంలో కూడా పోలీసులకు స్పష్టత లేదు. రకరకాల కోణాల్లో, రకరకాల యాంగిల్స్లో పోలీసులు విచారణ జరుపుతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సహస్ర పైన శత్రువులు ఎవరైనా ఉన్నారా సహస్ర కుటుంబానికి అనే కోణంలో తల్లిదండ్రులను పిలిచి వాళ్ళ దగ్గర వాళ్ళతో కూడా మాట్లాడారు కూకట్పల్లి పోలీసులు. మొత్తానికైతే సహస్ర కేసులో విచారణ ఒక చిక్కుముడిగా మారింది. దీనికి పోలీసులు ఎప్పుడు సొల్యూషన్ చూపిస్తారో, ఆ చిక్కుముడిని ఎప్పుడు విప్పుతారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది.
నా పాపను చంపినంత కూడా ఇంతవరకు ఎవరికి దొరకట్లేదు, పోలీస్ వాళ్ళకి దొరకట్లేదు, క్లూ దొరకట్లేదు. ఇది ఎవరు చేశారో ఏం అర్థం అవ్వట్లేదు. ఇంకా క్లూ కూడా వదలలేడు అతను. ఎంత ప్రొఫెషనల్గా చేసిండో నాకే అర్థమవుతలేదు. నా మీద కక్ష ఉందా మరి మా పాప మీద కక్ష ఉందో తెలియట్లేదు. ఈ కొందరు ఛానల్స్ ఏం చేసి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏం చేస్తే తండ్రి చంపిండు తండ్రి చంపిండు అని చెప్తారు. వాళ్ళకు కొద్దిగా చెప్తున్నాను, బాగుండదు. ఎందుకంటే వాళ్ళు కడుపుకు అన్నమే తింటారు, వేరే తింటలేరు. కొద్దిగా ఆలోచించి చేయండి, ఎందుకంటే తండ్రి చంపుకునే పరిస్థితి ఎవరికి ఉండదు. అదే మీరు ఆలోచించండి, అంతకుని పట్టుకునే ప్రయత్నం చేయండి మీరు, అంతేగాని నా మీద తోయడం ఇది న్యాయం కాదు. ఎప్పుడైనా సరే అంతకుని పట్టుకోవడానికి ట్రై చేయండి సార్. మీరు అందరూ కలిసి మీరు నేను పోలీసు వాళ్ళకి చాలా సహకరిస్తున్నాను. నేను 100% సహకారి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తున్నాను, చెప్తున్నాను, నేను చెప్తున్నాను ఏం జరిగింది ఎట్లా జరిగింది అన్నీ క్వశ్చన్స్ చేసిండ్రు వాళ్ళందరూ వేసారు. నేను కూడా అదే చెప్పాను. ఇది ఈ విషయం కంటే నాకు ఎక్కువ తెలియదు. నన్ను నా మీద పగ ఉంది అని ఆలోచన ఉందంటే కూడా ఎవరితో నేను ఎక్కువ కొట్లాడాను. ఏంది అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఎంత వీళ్ళు ఎప్పటి నుంచి నన్ను ఫాలో చేస్తున్నారో నాకు తెలియట్లేదు. నా పాప మీద కక్ష ఉందా, నా మీద కక్ష ఉందా, అసలు ఏం తెలియట్లేదు. వాడు అతను దొరికిన వరకు నేను వెయిట్ చేస్తా, ఫైట్ చేస్తా. ఒక 10 ఎన్ని రోజులైనా సరే ఫైట్ చేస్తాను సార్ నేను కంపల్సరీ. వాడు దొరకాలి నాకు.
అంటే మీకు ఎవరి మీద డౌట్?
ఎవ్వరి మీద డౌట్ అంటే నేను ఎట్లా చెప్పగలుగుతా సార్? నేను ఇప్పుడు వీళ్ళతో కొట్లాడినా అంటే, వీళ్ళతో గట్టి కొట్లాడినా అంటే చెప్పగలుగుతా వీళ్ళతో కొట్లాడుతున్నా అని చెప్పి. నేను అంత పెద్ద ఎవరితో కొట్లాడాను, నేను ఒక బిజినెస్ చేసుకుంటాను. బిజినెస్ అంటే అందరితో మంచిగా ఉంటేనే నాకు బిజినెస్ బాగుంటుంది. అంతేగాని వాళ్ళతో వీళ్ళతో కొట్లాడే అవసరం నాకు ఏముంది చెప్పండి.
మీకు ఎవరితో గొడవలు అయినాయా?
గొడవలు అంటే ఫ్యామిలీ గొడవలు ఉంటాయి సార్ బయట. అవి ఒక 2 years back అయినాయి ఫ్యామిలీ గొడవలు తప్ప ఏం లేవు నాకు. ఇంకా బయట ఎక్కడ లేవు గొడవలు.
ఇప్పుడు ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానం అంటే నేను పర్టికులర్గా ఎవరికి చెప్తలేను సార్. అనుమానం అంటే ఎట్లా చెప్పాలి? ఇప్పుడు మేము ఎవరైనా నాతో కొట్లాడిరంటే వాళ్ళకి పేరు చెప్పగలుగుతా గట్టిగా. ఈ రీసెంట్లో ఏమైనా కొట్లాడేదంటే ఎక్కడ లేదు. ఒక 8 months నుంచి ఎవరితో కొట్లాడలేదు, ఏం లేదు, అన్నీ హ్యాపీగా ఉన్నా, హ్యాపీగా వెళ్తుంది ఫ్యామిలీ. కానీ ఈ సడన్గా ఇంత సిచ్యువేషన్ వచ్చిందంటే నేను ఇట్లా తట్టుకోలేకపోతున్నా సార్ ఈ బాధ. నేను ఎవరికి ఏం చెప్పాలి?
మీ పాపతో ఏమన్నా సన్నిహితంగా ఏమన్నా గుర్తించారా?
చిన్న పాప సార్, నేనే డ్రాప్ చేస్తాను, నేనే తీసుకొస్తానని. అసలు నేను నమ్మను. నా పాప ఇంటికాడ ఉందంటే 2-3 సార్లు వచ్చి కూడా చూస్తుంటా నేను. ఆ రోజు ఏందో సంఘటన మొత్తము అక్కడ జనాలు లేరు, ఎవరు లేరు. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తున్నా ఇప్పుడు. నేను నిన్న నైట్ చూశాను, నేను ఇంతవరకు ఎవరిని చూడలేదు. చూసి ఆ వ్యక్తి వస్తుండో వెళ్తుండో ఎస్సీ వెళ్తుండో ఒక లేడీ ఆమెకు ఆయనకు సపోర్ట్ ఇస్తుంది, లోపల వెళ్ళడానికి సపోర్ట్ ఇస్తుంది. లేకపోతే ముందే వెళ్ళిపోయింది ఆమె, ఎవరైనా ముందే పంపించిరా లేకపోతే ఉందా, నాకేం అర్థమవుతలేదు. అది పోలీస్ వాళ్ళకు కూడా నేనే చెప్పాను సార్, ఇట్లా నేను సీసీ కెమెరా ఫుటేజ్ చూశాను, అది కొద్దిగా ఫైండ్ అవుట్ చేసి ఆ లేడీని పట్టుకొని అడగండి సార్, కొద్దిగా గట్టిగా అడగండి అంటే సరే అని వాళ్ళు కూడా సహకరిస్తారు నాకు. ఆ విషయమే జరుగుతుంది. ఇప్పుడు సార్ కూడా పిలిచారు నన్ను, వెళ్తున్నా దానికోసం వెళ్తే మాట్లాడేసి వస్తాను నేను.
మీ పాపతో ఆడుకోవడానికి ఎవరన్నా స్నేహితులు ఇంటికి వచ్చేవాళ్ళ?
వాళ్ళ స్కూల్ దూరం సార్, వాళ్ళ స్నేహితులు అంటే ఒకటే కీర్తన మమ్మీ వస్తుంది, ఒక్కసారి వచ్చింది పాప, నేనే డ్రాప్ చేసేసిన. వాళ్ళు ట్యూషన్ కోసం వస్తుండే ఆ పాపను డ్రాప్ చేసి వచ్చిన నేను.
చుట్టుపక్కల బిల్డింగ్లు ఎవరు లేరా స్నేహితులు?
చుట్టుపక్కల అంటే మా కొడుకు కోసం ఫ్రెండ్స్ కింద అందరూ వస్తుంటారు. చుట్టుపక్కల బిల్డింగ్ అంటే పిల్లలు అందరూ ఆడుకుంటారు, వాళ్ళు క్రికెట్ ఆడనీకి వస్తుంటారు. పైకి రావడం అంటే నేను లేనప్పుడు ఎప్పుడైనా వచ్చిరో లేదో నాకు తెలియదు కదా.
అది నాకు నేను ఎప్పుడూ ఇంటికాడ ఉండను. నేను పొద్దున్న 9కి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ 9:30 10 వరకు వస్తాను ఇంటికి. నేను ఇంటికాడ ఉండ ఎక్కువ. నేను నా భార్య కూడా ఉండదు. మన భార్య కూడా 9కి వెళ్ళిందంటే ఈవినింగ్ 5కే వస్తుంది ఆమె.